Hello friends, welcome back to NaaManaKitchen. నేను మీ శ్రావ్స్. ఇవాళ ఒక స్పెషల్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ ఉప్మా తిని మీకు బోర్ కొట్టిందా? నేను చెప్పిన విధంగా సింపుల్ వెరైటీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా కావాల్సిన పదార్థములు మన ఉప్మా రవ్వ, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, తగినంత వాటర్. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ఆన్ చేసుకుని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. కొంచెం వేడెక్కాక పచ్చిమిరపకాయలు, తరిగిన ఉల్లిపాయలు వేసుకుని కొంచెం వేగనివ్వాలి. ఇలా సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు వేసుకుని కొంచెం వేగనిద్దాం. ఈ విధంగా ఉల్లిపాయలు వేగాక తగిన నీళ్లు వేసుకుని మరగనివ్వాలి. ఈ విధంగా నీళ్లు మరిగాక రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని ఉప్మా రవ్వని కలుపుకోవాలి. ఉండలు లేకుండా బాగా దగ్గర పడే వరకు కలుపుకుంటూ ఉండాలి. ఒక 2 స్పూన్లు నెయ్యి వేసుకుని బాగా దగ్గర పడే వరకు కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లార్చుకోవాలి. ఈ విధంగా బాగా దగ్గర పడే వరకు మనం కలిపి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఏంటి ఉప్మాయే కదా అని, రొటీన్ టిఫినే కదా అని మీరు అనుకుంటున్నారా? దీని నెక్స్ట్ ప్రాసెస్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఈ విధంగా తయారు చేసుకున్న ఉప్మాని చల్లారాక ఒకసారి ఇలా కలుపుకోవాలి. కలుపుకుని చేతికి కొంచెం ఆయిల్ రాసుకుని ఈ విధంగా తయారు చేసుకోవాలి.
ఈ విధంగా చిన్న చిన్న వడల షేప్లో మనం తయారు చేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కాక వీటిని మనం ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వీటిని వేయించుకోవాలి. ఈ విధంగా లైట్ గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఎప్పుడైనా పిండి లేకపోతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గాను లేకపోతే ఈవినింగ్ స్నాక్స్ గాను ఈ విధంగా సింపుల్గా ట్రై చేసుకోండి. ఈ విధంగా స్పెషల్గా వెరైటీగా మన ఉప్మాని ఇలాగ ఈ విధంగా వడలుగా తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share and subscribe to my channel. Thank you.